నా పేరు జలశ్రీ, పెళ్లి కూతుర్ని. బయట జరిగే హడావుడంతా నా పెళ్లిదే. నేను పుట్టి పెరిగిన నా ఇంట్లో ఇదే నా చివరి రోజు. రోజెక్కడుంది? ఇంకొన్ని గంటలే. రేపు ఇదే టైంకి మరో ఇంట్లో కొత్త మనుషుల మధ్యన నాకే తెలియని కొత్త లోకంలో. కానీ కొంచెం ట్విస్ట్ ఏంటంటే పక్కన నా రాముడు ఉంటాడు. ఇదిగోండి, ఇదే నా పెళ్లి పత్రిక. పెళ్ళవుతుందన్నా సంతోషంగా ఉన్నా ఏదో తెలియని భయం, ఆందోళన, ఏదో పోగొట్టుకుంటున్నానే బాధ ఉంది మనసులో. ఏయ్ ఆపు, ఎప్పుడు చూడు నిద్రలే, స్కూల్కి పో, కాలేజీకి పో అని రోజు గుర్తు చేసి చంపావు. ఇప్పుడు బయటకు పొమ్మంటున్నావా? రేపు వెళ్ళిపోతానులే. హ్యాపీనా? నువ్వు హ్యాపీగానే ఉంటావు. రేపు వెళ్ళిపోతున్నాను. ఈ ఫోటోలో ఉన్నట్లు నేనెప్పుడు మీతోనే ఎందుకు ఉండకూడదు? పెళ్ళికి ముందు రోజు రాత్రి ప్రతి పెళ్ళయ్యే ఆడపిల్ల పరిస్థితి నాలాగే ఉంటుందా? ఎందుకు నాన్న నన్ను ఇంతగా ప్రేమించావు? నిన్న మొన్నటి వరకు గోరుముద్దలు తినిపించిన అమ్మను విడిచిపోగలునా?
ఇల్లు నా అడవి, నాన్న సింహం, అమ్మ పులి, అన్నయ్య ఏనుగు. వీళ్ళందరి మధ్యలో నేను లేడి పిల్లలాగా కాళ్లకు పట్టీలు వేసుకొని చెంగు చెంగున దూకాను. కానీ నేను నా అడవికి లేడిని కాను, రాజుని. నాకు ఇష్టమైనప్పుడు నిద్ర లేచినా నన్ను వెనకేసుకొచ్చే నానమ్మ తాతయ్యల ప్రేమ నాకు ఆ ఇంట్లో దొరుకుతుందా? అన్నింటిలోనూ గెలిపించే అన్న ప్రేమ, అలిగి కూర్చుంటే బ్రతిమలాడే నాన్న గారాబం ఆ ఇంట్లో దొరుకుతుందా? తెలియక పొరపాట్లను చేసిన వాటిల్ని దిద్దుతూ ముందుకు నిలబెట్టిన అమ్మ ప్రేమ నాకు ఆ ఇంట్లో దొరుకుతుందా? ఈ అడవిని వదిలి జనాల మధ్యకు వెళ్తున్న లేడి పిల్లను. అయినా నా పిచ్చి గాని ఇంతగా ప్రేమించే మా అమ్మ నాన్న, నా ఫ్యామిలీ మరో ఇంటికి పంపిస్తున్నప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకొని ఉంటారో. ఓకే, తీసుకొని ఉంటారులే, నేను అక్కడ కూడా హ్యాపీనే. చెల్లి రమ్మంటున్నారు.
శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు శుభమస్తు, శ్రీరస్తు.
గట్టిగా కరతాళ ధ్వనులతో పిల్లల్ని దీవిద్దాం.
దాఖలా జలాగంట పెళ్లికూతురు తండ్రిగా రాఘవయ్య రామలక్ష్మి, మన చిన్నారి పెళ్లికూతురు తల్లి మహాలక్ష్మి, అక్కగా దేవి లక్ష్మీ ప్రసన్న.
ఫ్రెండ్గా కార్తీక్ శ్రీ చక్రధర్. పెళ్లి కూతురు ఫ్రెండ్స్గా సౌజన్య, ప్రణీత, దేవి లక్ష్మీ ప్రసన్న, దేవి ప్రవళిక, రామకృష్ణ శ్రీ.
చిన్నపిల్లలు కేవలం ఒక చదువులోనే కాక అన్ని రంగాల్లోనూ అవగాహనతో ఉండాలని మేము చేసిన ఈ చిన్న నాటికను చూసిన ప్రతి ఒక్కరూ పెద్ద మనస్సుతో మమ్మల్ని ఆశీర్వదించడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇదే మీరు మాకిచ్చే ప్రోత్సాహం.